హాయ్ ఫ్రెండ్స్, కంది చేను అయితే పూతకొచ్చింది. ఇప్పుడైతే పూత టైంలో మనం నీళ్లు కట్టుకొని పూత రాలకుండా మందులు కొట్టుకుంటే కందిలో మంచి దిగుబడులు పొందవచ్చు. మేమైతే ఇది ఎర్ర కంది అన్నమాట. మా ఇంట్లో మందం పోసుకున్నాం. అట్లనే నేను కొన్నన్ని బొబ్బరి చెట్లు గింజలు పెట్టుకున్నా, అవైతే మొలిచినాయి మిరప చెట్లల్లో. ఇవి మొన్న ధనాలు అలకంగా పెట్టుకున్నా అన్నమాట. మొన్న ధనియాలు గిట్లా అలుకున్నా కదా, మెంతులు గిన అవైతే మొలుతున్నాయి. ఇవైతే నిమళ్ళు వచ్చి తవ్వుతున్నాయి అని చెప్పేసి ఇట్లా ఎంట కట్టిన. ఇట్లా మనం తాటికమ్మ కానీ ఇట్లా దారం కానీ కట్టుకుంటే నిమళ్ళు అనేటివి భయపడి రావు.